హలో అండి అందరికీ. నేను ఈ electrical work twenty five years నుంచి వర్క్ చేస్తున్నానండి. కానీ ఇప్పటికీ ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉండిపోయానండి. కారణం ఏంటో చెప్తానండి. ఎందుకంటే అండి ఇటువంటి పనులు చేస్తూ ఉంటానండి, కానీ మనం అడిగిన దానికన్నా వాళ్ళు రూపాయి ఇవ్వరు. అలాగని చెప్పి మన వృత్తిని మార్చుకోలేమండి. సూటుగా ఏ విధంగా చేయాలో ఆ విధంగానే చేసుకెళ్ళిపోతుంటే నాకు లాసే వచ్చిందండి. నేను చేసిన ఇంకో మిస్టేక్ ఏంటంటే, నేను ఈ వర్క్ చేయలేక నేను కోల్డ్ ఫామ్ పెట్టానండి. యూట్యూబ్లో వీడియోలు చూసి ఎవరి సలహా తీసుకోకుండా కోల్డ్ ఫామ్ పెడితే అండి వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఐదు లక్షలు పోయిందండి. కోళ్ళకేమో వైరస్ వచ్చేసి రోజు చనిపోయాయండి అవి. అలాగే వన్ అండ్ హాఫ్ ఇయర్కి మొత్తం అన్నీ మొత్తం స్మాష్ అయిపోయినాయండి ఆ వైరస్ వల్ల. ఈ నేను చేసిన తప్పుకి మళ్ళీ ఏంది గోడ కొట్టిన బంతిలకు మళ్ళీ వెనక్కి వచ్చి ఇదే ఫీల్డ్లో పడ్డానండి. ఈ వర్క్ చేస్తున్నాను కానండి ఎదుగు బెదుగు లేకుంటే జీవితం అలాగే అయిపోతుందండి. ఎందుకంటే అండి దీనికి కారణం కూడా సాటి ఎలక్ట్రీషియన్లేనండి. ఎందుకంటారా, ఇప్పుడు నేను నలభై వేలు చెప్పాను అనుకోండి, అవతల వచ్చి థర్టీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి చేసేస్తాను అన్నారండి హాఫ్ నాలెడ్జీ తోటి. హాఫ్ నాలెడ్జీ తోటి వర్క్ వాళ్ళు ఎలా చేస్తున్నారనేది వాళ్ళకి అనవసరం అండి. మనకు లైట్ వెలిగిందా, ఫ్యాన్లు తిరిగినాయా అని ఆలోచిస్తున్నారు తప్ప పని ఎలా చేస్తున్నాడు అనేది కూడా క్లారిటీ లేదు. ప్లంబింగ్, ఎలక్ట్రికల్, శానిటరీ వర్కులు చేస్తామండి. ఏ విధంగా చేసినా సరే ముక్కు సూటుగా సూటుగా నీట్గా చేయాలనుకుంటానండి. ఇదే నాకు మైనస్ అయిపోయిందండి. ఎప్పుడు తాపీ మేస్త్రులకి, టైల్స్ మేస్త్రులకి, సీలింగ్ మేస్త్రులకి అందరికీ స్క్వేర్ ఫీట్ లెక్క ఉందండి. మెజర్మెంట్లు రన్నింగ్ ఫీట్ లెక్క వెళ్ళిపోతుంది. ఈ ఎలక్ట్రిషన్లకు వచ్చేటప్పటికి ఏ రన్నింగ్ ఫీట్ లెక్క లేదండి. మన వాల్యూని మనమే కోల్పోతున్నాం. ఎందుకంటే గ్రహించుకోండి కొంచెం. ఎందుకంటే పని పనిలాగే చేయాలి. వాళ్ళు ఏదో రూపాయి తక్కువ ఇస్తున్నారని చెప్పేసి మనం వేరే రూపంగా పని అయితే చేయలేము, చేయకూడదు కూడా అలాగా. ఎందుకంటే పనిలో చాలా మెలకువలు ఉంటాయి, అవి ఏమో ఓనర్లు గ్రహించుకోరు. మొత్తం ఈ సోలార్ టెన్ కేవీ అండి, దీనికి వచ్చి ఐదు లక్షలు ఖర్చు పెట్టారు. ఆ ఎత్తవేరు దగ్గరకు వచ్చేటప్పుడు చూసారా, ఆ సోలార్ ఎత్తవేరు ఫోర్ స్క్వేర్ వైర్ ఇచ్చారండి. ఈ ఫోర్ స్క్వేర్ వైర్ అయితే నేను కనెక్షన్ అని చెప్పేసి ఆ ఎత్తలు దిగేసేసి నేను వచ్చాను. ఎందుకంటారా ఎప్పుడైనా సరే ఫ్లోరింగ్లోకి ఎయిట్ కేజీ ఎత్త వైర్ వేసుకోవాలి. ఇలా four square wire two point five వైర్లు లాక్కోకూడదు.